ఈ తొట్టి గ్యాంగులు అక్కర్లేదు. ఇంటలెక్చువల్, పార్టీకి బాగా బలంగా పనిచేసిన వాళ్ళు, పార్టీలో మంచి పేరున్న నాయకులను వెంబడి పెట్టుకుంటే బాగుంటుంది. రెండవది, మీడియాలో ఎంతసేపు ఒక్క ఫ్యామిలీ ఫోకస్ కాకూడదు. చాలామంది అనేవాళ్ళు ఊళ్ళలో పోతే, మీరు అంతున్నారు కదా, టీవీ పెడితే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ గారు, అప్పుడప్పుడు కవిత, ఇంకెవరు లేరా మీ పార్టీలో? ప్రతిపక్షాలు కాదు అన్నది, మన ప్రజలల్లో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు.
ప్రజలు అన్నారు. ఓకే,
బిల్స్ పెండింగ్ ఉన్నాయి, బిల్స్ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలే కూడా బిల్స్ క్లియర్ చేయాలి. అంటే నేను అనేది ఇవన్నీ మారాలి. మీడియాలో ఇప్పుడు జిట్టా బాలకృష్ణారెడ్డి పార్టీలోకి వచ్చాడు, ఏం ఉపయోగించుకున్నాం? ఆయన ఒక ఉద్యమ ముఖం. మరి పార్టీలోకి తీసుకున్నప్పుడు ఆయన మళ్ళీ ఉద్యమ ముఖంగా మనం ప్రొజెక్ట్ చేసినామా? ఎక్కడైనా ఆయన కనబడ్డా జాయిన్ అయిన తర్వాత?
అవును.
కర్ణి ప్రభాకర్, దాసోజు శ్రవణ్ తీసుకొచ్చి ఒక క్లోజ్ రూమ్లో పెట్టి వార్ రూమ్ అన్నారు. వాళ్ళు ప్రజల మధ్యలో ఉండాల్సిన వాళ్ళు, మీడియాలో ఉండాల్సిన వాళ్ళు. ఏ విషయంలో వాళ్ళు మాట్లాడలేరు? వాళ్ళని ఎందుకు మాట్లాడనీయలేదు? అంటే ఎలక్షన్ టైంలో కూడా ప్రతిరోజు ఇవే నాలుగు ముఖాల. ఒక పక్కన ఈసారి బాగా ప్రచారమైంది సునీల్ కనుగోలు చేసింది అభివృద్ధి మీద కాదు, సంక్షేమం మీద కాదు, అసలు వాటి మీద ఆయన మాట్లాడొద్దని చెప్పాడు. ఆయన చెప్పింది family rule, family rule, family rule. అంటే మనం కాంగ్రెస్ కూడా ఫ్యామిలీ రూల్ అని చెప్పినంత మాత్రాన ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ లేదు కదా. ఢిల్లీలో ఉండొచ్చు వాళ్ళ ఫ్యామిలీ, ఇక్కడ లేదు కదా. రాహుల్ గాంధీకి ఒక మంచి అవకాశం వచ్చింది. పదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి తన చేతులతోని నాయకత్వాన్ని బిల్డ్ చేసి అధికారంలోకి వచ్చే అవకాశం రాహుల్ గాంధీకి వచ్చింది. జగన్ కూడా వైఎస్ లేకుండా ప్రతి ఊరికి పాదయాత్ర చేస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ఆయన లీడర్షిప్ను నిలబెట్టుకోగలిగిన అవకాశం ఆయనకు వచ్చింది. ఈ రెండు కూడా మంచి ఉదాహరణలు. దాన్ని ఫ్యామిలీ పార్టీ అన్నారు, రాజశేఖర రెడ్డి కొడుకుగా వచ్చిండు అన్నారు, నెహ్రూ మనవడిగా వచ్చిండని చెప్పి అన్నారు. ఎందుకంటే వాళ్ళ కష్టంతో బిల్డ్ చేస్తున్నారు పార్టీని. ఈ ఐదేళ్ళు కేటీఆర్ చేయాల్సిన పని కూడా అట్లనే. ఒకవేళ అట్లా చేస్తే ఆయనను కేసీఆర్ నుంచి వారసత్వంగా వచ్చింది పవర్ అని ఎవరు అనరు.
ఓకే, ఇప్పుడు మీరు అంటున్నట్టు ఒక జగన్మోహన్ రెడ్డి లాగా లేకపోతే ఇంకొకరి లాగా కేటీఆర్ గారు బిల్డ్ చేసే సత్తా దమ్ము ఉందని అంటారా మీకు?
ఇది ఆయనకు ఒక స్వయం కృషితోని ఆయనకుంది, కానీ ఆయన ఆయన అవకాశాన్ని తీసుకోవాలి. ఉండడం వేరు, ఉపయోగించుకోవడం వేరు. Knowing is different from doing. తెలిసినంత మాత్రాన చేయాలని లేదు. ఇప్పటివరకే చేయలేదు ఆయన. ఇరవై ఏడు ఇరవై ఆరు రోజుల అనుభవం చూసినట్టయితే ఆయన మాటలలో కనబడుతుంది, కానీ చేతలలో మాత్రం మళ్ళీ పాత పద్ధతిలో కనబడుతున్నాయి. బట్ మారాలి. రేపు నీకు పార్లమెంట్లో కనుక ఇప్పుడు తొమ్మిది సీట్లు ఉన్నాయి, పన్నెండుకో పద్నాలుగుకో తీసుకుపోగలిగిన అనుకోండి, మహారాష్ట్రలోనే కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా ఆ కీర్తి పతాక ఎగురుతూనే ఉంటుంది బీఆర్ఎస్ది. రెండోది, కేసీఆర్ గారి గురించి కూడా నేను ఒక మాట చెప్పాలి. తను చాలా చేశాడు తెలంగాణకి. సరే, ఏది ఏమైనా ఇవాళ దిగిపోయిండు.
ఆయన ఇంకా తెలంగాణలో ఆయన చేయాల్సింది ఏమీ లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆయన పరోక్షంగా సలహాలు ఇస్తూ కేటీఆర్ గారి నాయకత్వాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి బాగా. ఆయనకు ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వాలి. ఎక్కడ తప్పుదారి పడుతున్నప్పుడు చర్చించాలి, సరిచేయాలి. పక్కన అనుభవం ఉన్న హరీష్ ఉన్నాడు, హరీష్ లాంటి వాడిని కలుపుకొని పోయేటట్టుగా వాళ్ళిద్దరి మధ్య ఆ సయోధ్య కుదుర్చాలి. సయోధ్య ఉంది ఇప్పటికీ. ఎవరి పనులు వాళ్ళకు నిర్దేశించాలి. అర్బన్ ఏరియాస్లో ఆర్గనైజేషనల్ స్కిల్స్ కానీ ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం కానీ కేటీఆర్కు ఉండాలి. రూరల్ ఏరియా మొత్తం హరీష్ చూసుకోవాలి. లాస్ట్ ఐదేళ్ళు హరీష్ను ఓన్లీ మెదక్ జిల్లాకు పరిమితం చేశారు. ఆయన సక్సెస్ అండ్ అవుట్ ఆఫ్ టెన్లో సెవెన్ సీట్స్ గెలిపించాడు. ఓడిపోయినాయి కూడా చాలా లైట్ మార్జిన్తో పోయినాయి. హరీష్ లాంటి వ్యక్తికి రూరల్ తెలంగాణ గురించి తెలుసు. ప్రతి ఊర్లో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త హరీష్కు తెలుసు. ఎందుకంటే పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా హరీష్ పడ్డ కష్టం ఎవరు పడలే. కాబట్టి హరీష్ను ఆ రకంగా ఉపయోగించుకోవాలి, అర్బన్ ఏరియాస్ కేటీఆర్ను ఉపయోగించుకోవాలి. ఇద్దరి మీద గౌరవం ఉంది ప్రజలకి. కాబట్టి కేసీఆర్ గారు మళ్ళీ ఇక్కడ కనుక ఆయన ఇన్వాల్వ్ అయితే ఓవర్లాప్ అయినట్టు ఉంటుంది. వీళ్ళు ఇంకా మళ్ళీ షేడో కిందకి వెళ్ళిపోతారు. వీళ్ళకి పూర్తి ఫ్రీడమ్ ఇవ్వాలి. ఆయనే అవసరమైనప్పుడు ఇన్వాల్వ్ కావాలి, సలహాలు ఇవ్వాలి. లెజిస్లేచర్ పార్టీ లీడర్గా ఆయన ఉండకూడదు అనేది మేము కోరుకున్నాం. కడియం శ్రీహరి లాంటి వానికి ఇచ్చి స్థానిక నాయకత్వాన్ని బలోపేతం చేయాలి. అసెంబ్లీలో అనర్గళంగా మాట్లాడే వాళ్ళు ఇంకో పది మంది గెలిచారు, వాళ్ళని మాట్లాడమనాలి. ప్రతి ప్రతిసారి మైక్ అవకాశం వచ్చినప్పుడల్లా హరీషో కే కే కేటీఆర్ మాట్లాడకూడదు. సరే, మొన్న జరిగింది కొత్త కాబట్టి, అసెంబ్లీ ప్రతిపక్ష బాధ్యతలు కొత్త కాబట్టి మిగతా వాళ్ళు ప్రిపేర్ కాలేదని, వీళ్ళకి అనుభవం ఉంది కాబట్టి, నాలెడ్జ్ ఉంది కాబట్టి మాట్లాడారు. బట్ రాబోయే బడ్జెట్ సమావేశాలలో ఇది రిపీట్ కాకూడదు. ఎక్కువ కాలం ఎవరు మాట్లాడిండ్రు అంటే బీఆర్ఎస్లో ఉన్న సెకండరీ లీడర్స్ మాట్లాడారనేది రావాలి. గ్రామాలలో కూడా లీడర్షిప్ని మాట్లాడేటట్టు చేయాలి. ఓన్లీ వీళ్ళ మీటింగ్సే ఫోకస్ అవుతాయి, లోకల్ వాళ్ళ మీటింగ్స్ ఎక్కడ ఫోకస్ కావు. కాబట్టి ఈ పద్ధతిని మార్చాలి. ఫ్యామిలీ రూల్ అనేది లేదని చెప్పాలి. కేటీఆర్ కేసీఆర్ గారికి ఒక మంచి అవకాశం వచ్చింది. అంటే ఓటమిలో కూడా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా గెలుపు దిశలో, విజయం దిశలో, తన లక్ష్యాన్ని చేరుకున్న దిశలో ముందుకు పోయేవాడే మొనగాడు. అటువంటి వాడే గొప్ప నాయకుడు. ఇవాళ కేసీఆర్ గారికి అవకాశం వచ్చింది. ఆయనకున్న విజన్ దేశవ్యాప్తంగా ఎవరికి లేదు. ఆయన ఇవాళ పార్లమెంటులో అనర్గళంగా దేశ సమస్యల మీద మాట్లాడుతూ తను ఒక నేషనల్ లీడర్గా ఎమర్జ్ కావాలి. ఈ రోజు వరకు కూడా ఆయన నేషనల్ లీడర్ కాలే.
అంటే ఇప్పుడు మీరు కేసీఆర్ గారిని ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుంది అని చెప్తున్నారా?
అది ఒక్కటే ఆప్షన్ ఆయనకి, అది ఒక్కటే ఆయనకున్న ఆప్షన్, వేరే లేదుగా. ఇంకా వేరే పునరాలోచించడానికి కూడా ఆయనకు అవకాశం లేదు. ఆయనకు ఆయనకు అవసరం ఉన్నా లేకున్నా భారతదేశానికి ఆయన నాయకత్వం అవసరం. ఆయన పార్లమెంట్లో ఉండాల్సిన అవసరం. ఆయన పోయి మళ్ళీ బీజేపీలో గవర్నమెంట్లో చేరకూడదు.
పరోక్షంగా నువ్వు మద్దతు ఇస్తే, కానీ జనంలో ఎంపీలలో ఒకనిగా ఉంటూ చీల్చి చెండాడాలి జరుగుతున్న అన్యాయాలను. తర్వాత భారతదేశ వ్యాప్తంగా ఉన్న సమస్యలను పార్లమెంట్ ద్వారా ప్రజల దృష్టికి తేవాలి. ప్రజల్లో ఒక తిరుగులేని నాయకుడు అనిపించుకోవాలి. ఇలా ప్రజలకు ఒక మాయావతి అంటే తెలుసు, ఒక ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ అంటే తెలుసు, ఆ స్థాయిలో శరద్ పవార్ అంటే తెలుసు.
కేసీఆర్ గారు అంటే కూడా తెలియదు.
కేసీఆర్ గారు ఆ స్థాయిలో రాలే. ఆయన రెండు సంవత్సరాలు మంత్రిగా ఉన్న, కేంద్ర మంత్రిగా ఉన్న ప్రజల్లో ఫోకస్ కాలేదు. ఆయన ఒక నేషనల్ లీడర్గా ఎమర్జ్ అయితేనే బీఆర్ఎస్ బతుకుతుంది. ఇవాళ బీఆర్ఎస్ ఒక్క మహారాష్ట్రలోనే కొంత బలాన్ని సమకూర్చుకుంది. దేశవ్యాప్తంగా కూడా బీఆర్ఎస్కి ఆ బలం రావాలి. అది ఆయన అవసరం కాదు, అది చారిత్రక అవసరం, దేశ ప్రజల అవసరం. ఆయనకున్నంత పట్టు దేశ సమస్యల మీద, పరిష్కారం మీద ఆయనకున్నంత విజను వేరే ఏ నాయకుల్లో నేను చూడలేదు. ఆయన అంటే నాకు బాగా ప్రేమ కూడా ఉంది. బట్ ఆయన చేసిన వైఫల్యాలు, ఆయన పర్సనల్ వైఫల్యాలు డామినేట్ చేయడం అనేది నేను జీర్ణించుకోలేకపోయినా. అవి అవి డామినేట్ చేయకపోనుండే. కనీసం పదేళ్ళల్లో, తొమ్మిదిన్నర ఏళ్ళల్లో ఆయన చేసిన ఒక పెద్ద తప్పు చెప్తాను నేను. అరవై తొమ్మిది ఉద్యమకారులు ఎంతోమంది నా దగ్గరకు వచ్చారు. నాయిని నరసింహారెడ్డి గారు ఉన్నంతకాలం ఆయన ఇంటి చుట్టూ తిరిగారు. వివేక్ లాంటి వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన ఇంటి చుట్టూ తిరిగారు. వాళ్ళు అడిగిన ఒకే ఒక్క కోరిక, పువ్వాడ అజయ్ దగ్గర పోయారు, ఏంటంటే మాతోని కాలేదు తెలంగాణ, తెలంగాణ తెచ్చినందుకు ఒక షాల్ కప్పి బోకే ఇచ్చిపోతామన్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఒక పది నిమిషాల సమయం ఆయన ఇవ్వలేకపోయాడు. దీన్నైతే నేను ఎప్పటికీ డైజెస్ట్ చేసుకోలేను. ఇది ఆయన ఆటిట్యూడ్. పర్సనల్గా నేను అడిగాను, అడిగితే వాళ్ళు వచ్చి గొంతెమ్మ కోరికలు కోరుతారు, నేను ఎక్కడ తీర్చేది? నేను అన్న పట్టుమని మూడు వందల మంది కూడా బతికలేరు. అరవై తొమ్మిదిలో ఉద్యమకారులు అంటే ఇప్పుడు వాళ్ళ వయసు తొంభైలో ఉంటుంది. వాళ్ళు అడిగేది వాళ్ళ డిమాండ్స్ రెండు మూడు కంటే ఎక్కువ లేవు. ఒకటి ఫ్రీ బస్ పాస్, ఎంతమంది వాళ్ళు మూడు వందల నుంచి ఐదు వందల మంది ఉంటారు బతుకున్న వాళ్ళు. అది కూడా జైలు పోయిన సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు, అరెస్ట్ అయిన వాళ్ళు, లీడర్స్గా ఎదిగిన వాళ్ళు. వాళ్ళకి ఇవ్వడానికి ఇబ్బంది ఏంది? ఓ హెల్త్ కార్డు ఇవ్వడానికి ఇబ్బంది ఏంది? ఆరోగ్యశ్రీ ఎట్లా ఉంది? వాళ్ళకి ఎంత ఖర్చు అయినా పెట్టుకుంటామని తెలంగాణ కోసం సర్వస్వం మంచి వయసులో ఉన్నప్పుడు త్యాగం చేసిన వాళ్ళు కదా, మంచి కొడుకు.
ఏమన్నా ఇచ్చి ఉంటే బాగుంటుండే.
అరే ఒక్కనాడు పిలిచి వాళ్ళతో కండువా కప్పుకొని రెండు మూడు డిమాండ్స్ మీకు గుర్తుంటుంది. రాజ్దీప్ సర్దేశాయ్ ఆయన ముఖ్యమంత్రిగా మొదటి టర్మ్లో ఉన్నప్పుడు ఒక ఇంటర్వ్యూ పబ్లిక్లో చేశారు. చేసినప్పుడు స్టేజ్ మీద ఆయనను ప్రజల్లో ఉన్న ఒక విద్యావేత్త ఈ ప్రశ్న అడిగాడు. అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, మేము అమరవీరుల స్మారక చిహ్నాన్ని చాలా పెద్దగా ఆవిష్కరించబోతున్నాం, బహుశా ఈ టర్మ్లోనే అవుతుంది అది. అక్కడికి నేను అమరు అమరుల కుటుంబాలతో పాటుగా ఈ ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకు సన్మానాలు చేసి వాళ్ళ జ్ఞాపకార్థమే, అది అమరుల జ్ఞాపకార్థం కట్టేది కాబట్టి ఆ రోజు వాళ్ళకు నేను వాళ్ళ డిమాండ్స్ కానీ వాళ్ళని సత్కరించడం కానీ జరుగుతుంది, వాళ్ళకు ఆ గుర్తింపు నేను ఆ రోజు ఇవ్వబోతున్నా అని చెప్పాడు. బట్ ఆ రోజు ఒక్కరిని కూడా పిలవలేదు దానికి. నేను ఆ రోజు ఉన్నాను. ఆ స్మారక చిహ్నము కనీసం అది ఒక షెల్లే, ఇప్పుడు లోపల ఏం పెట్టాలనే దాని మీద కూడా నేను కమిటీ మెంబర్ను. ఇప్పటివరకు ఒక డిసిషన్ జరగలేదు, కేసీఆర్ కాలంలో డిసిషన్ జరగలేదు. రేవంత్ రెడ్డి ఎవరిని పెడతాడో తెలియదు నాకు. అప్పుడు కేసీఆర్ ఫోటో పెద్దగా పెట్టాలనుకున్నాం, ఇప్పుడు కోదండరాం ఫోటో పెడతాడా లేకపోతే రాహుల్ గాంధీ ఫోటో పెడతాడా, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఫోటో పెడతాడా మనకు తెలియదు. బట్ అటువంటి ఒక మంచి అవకాశాన్ని కూడా కేసీఆర్ పోగొట్టుకున్నాడు. అంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇంకొకటి కూడా నేను డైజెస్ట్ చేసుకోలేంది, రాగద్వేషాలు అనేటివి ఆ స్థాయిలో ఉన్న నాయకునికి అస్సలు ఉండకూడదు.
Okay sir, thank you, thank you so much. And మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.